ఇంటర్నెట్ వినియోగంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సైబర్ నేరాల బారిన పడకుండా ఉండొచ్చని ఎఫ్ఎన్ సైబర్ సంస్థ వ్యవస్థాపకుడు షంషీర్ ఖాన్ తెలిపారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఖాతాదారులు ప్రైవసీ విషయంలో అప్రమత్తంగా ఉండాలని, తెలిసిన వాళ్లు మాత్రమే పోస్టింగ్లను చూసే విధంగా సెట్టింగ్స్ పెట్టుకోవాలని ఆయన సూచించారు. ఎఫ్ఎన్ సైబర్ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ వరకు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలను సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టారని, ఆన్లైన్ ట్రేడింగ్, పెట్టుబడుల పేరుతో అమాయకుల నుంచి డబ్బులు కొల్లగొడుతున్నారని షంషీర్ ఖాన్ తెలిపారు.
ఇంటర్నెట్ మీద మనం బ్రౌజింగ్ చేస్తున్నప్పుడు మన ఇన్ఫర్మేషన్, మన phone numbers, date of birth, name, address ఇవన్నీ ఎంత తక్కువ అయితే అంత మంచిది. బ్రౌజర్స్ మీద ట్రాకర్స్ ఉంటాయి, ట్రాకర్స్ అన్నీ ఆఫ్ చేయండి. మొబైల్ మీద ట్రాకర్స్ ఉంటాయి, ఆఫ్ చేయండి. ఆఫ్ చేయడం వల్ల ఏంటంటే మీ ఇన్ఫర్మేషన్ కొంతవరకు అయినా సరే మీకు సెక్యూర్గా ఉండేది. సిమిలర్లీ ల్యాప్టాప్స్ మీద కానీ డెస్క్టాప్స్ మీద కానీ ఎక్కడైతే ఎంతవరకు అయితే మీరు సెక్యూర్ చేయడానికి కానీ ప్రయత్నిస్తారో యాంటీవైరస్ కానీ మాల్వేర్ కానీ డౌన్లోడ్ చేయకండి. మీకు తెలియని డౌన్లోడ్ సైట్కి వెళ్ళి మాత్రం అస్సలు డౌన్లోడ్ చేయకండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, ఉపయోగం అయిపోయిన తర్వాత, యూజ్ చేసుకున్న తర్వాత అది డిలీట్ చేసేయండి. సిస్టమ్స్ కంటిన్యూస్గా అప్డేట్ చేసుకుంటే పాస్వర్డ్స్ ఉంటాయి కదా, కాన్స్టెంట్గా అప్డేట్ చేస్తుండండి, చేంజ్ చేస్తుండండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అని, మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అని ఉంటుంది, అది అప్డేట్ చేసుకుంటుండండి. సో ఈ కంటిన్యూస్గా ఒకదాని తర్వాత ఒకటి ఉదాహరణ చేసుకుంటే over a period of time మన అవగాహన పెరుగుతుంది, మన సెక్యూర్ స్టేటస్ ఆఫ్ అఫైర్స్, మన ఇన్ఫర్మేషన్ గురించి తెలుస్తుంది.